మీరు ఎందుకు యాదవుల్ని చీల్చుతున్నారు? మీరెందుకు పెరికల్ని చీల్చుతున్నారు? మీరెందుకు వడ్డర్ని చీల్చుతున్నారు? మీరెందుకు ఎస్సీల్ని చీల్చుతున్నారు? ఎందుకంటే విభజించు పాలించు అనే సిద్ధాంతం బ్రిటిష్ వాడు నేర్పలా, ఇది మన కుల వ్యవస్థే నేర్పింది. ఒక గ్రామాన్ని కులాల వారీగా విభజించింది. అదే అంబేద్కర్ చెప్పే మాట. అదే కుల నిర్మూలన అని ఒక పెద్ద డాక్యుమెంట్ చదవాలి, చదివితే కానీ తెలియదు. ఆ డాక్యుమెంట్ లో చెప్పింది ఏంటంటే, అంబేద్కర్ గారు చెప్పింది ఇదే విషయం, నిచ్చెన మెట్ల సమాజం అంటే పైన కింద, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనేటువంటి రకమైనటువంటి సమాజాన్ని సృష్టించింది ఈ కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థను వాడుకునే బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ముస్లిం కింగ్స్ వచ్చారు. ఇప్పుడు వాళ్ళు పోయినా, బ్రిటిష్ నుంచి మనకి స్వాతంత్రం వచ్చినా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి ఇంకా స్వాతంత్రం రాలా ఈ రెడ్డి రాజుల నుంచి.